పత్రికా ప్రముఖులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ యాళ్ల వరప్రసాద్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. kapuwelfare.com organisation founder. మేము మా టీమ్ కోర్ మెంబర్స్ అందరం కలిపి రేపు జూన్ 11వ తారీఖున రాజమండ్రిలో బార్లపూడి రవీంద్ర కుమార్ గార్డెన్స్లో మోరంపూడి ఏరియాలో kapuwelfare.com mobile యాప్ని ఆవిష్కరించబోతున్నాం. దీనికోసం అంటే జిల్లా వ్యాప్తంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి కాపుకి ఈ మెసేజ్ అందజేయాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఈ యాప్ ఏంటంటే ప్రపంచంలో ఉన్న కాపులందరినీ ఒక్క చోటకి చేర్చి వెబ్సైట్ లాంచ్ చేసాం. కానీ దానికన్నా అడ్వాన్స్డ్గా అదే ఫీచర్లతో యాప్ లాంచ్ చేసి ఆండ్రాయిడ్ ఐఓఎస్లో ఇది పనిచేస్తుంది యాప్. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులందరినీ, కాపు నాయకులు, రాజకీయ నాయకుల్ని, కాపు బంధువులందరూ కూడా ఈ ఈవెంట్కి రాజమండ్రిలో జూన్ 11 వస్తారని అందరికీ తెలియజేయడం కోసం ఈ యాప్ ఉపయోగాలు కూడా ఆ రోజు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఇది ఫ్రీ రిజిస్ట్రేషను, ఫ్రీ సర్వీసు. ఇప్పటి వరకు ఇలాంటి యాప్ ప్రపంచంలో గర్వించదగ్గ చెప్పదగిన విషయం ఏంటంటే ఎవరు కూడా ఇలాంటివి చేయలేదు. అది kapu community, కాపు జాతి కోసం, ప్రపంచంలో ఉన్న కాపు జాతి అందరికీ ఉపయోగపడేటట్టు, అందరికీ ఈ ఒక అడ్వాంటేజ్ తెలిసేటట్టు చేసే ప్రయత్నంలో భాగంగా మేము జూన్ 11న రాజమండ్రిలో మోరంపూడి ఏరియాలో ఉన్న బార్లపూడి రవీంద్ర కుమార్ గార్డెన్స్ మీరు అందరూ మీకు తెలిసిన మిత్రులు, కాపు బంధువులు అందరినీ తీసుకొచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. 5 గంటలకి వరకు జరుగుతుంది. ఉదయం 10 గంటలకి యాప్ లాంచ్ మొదలుతుంది. అదేవిధంగా జాబ్ మేళా కూడా పెడుతున్నాం. ఇప్పుడు డిగ్రీ, 10th, intermediate, BSc, MSc చదివిన కాపు యువతకు కూడా మేలు చేసేటట్టు కొన్ని కంపెనీస్ కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నాయి ఇక్కడికి. సో అప్పుడే ఆఫర్ లెటర్ ఇచ్చేస్తాం. సేమ్ డేని మేము ఆఫర్ లెటర్లు ఇస్తాం అదే రోజున. సో ఇది ఈ కాపు యువత అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నామండి. సో హైదరాబాద్ నుంచి వచ్చిన మన దొరబాబు గారు కానీ, పిఆర్ఓ సాగర్ కానీ, మన నిమ్మల సత్యనారాయణ గారు కానీ, కొవ్వూరులో ఉన్న మన గంటా Chiranjeevi గారు, మన సాయి, సింగులు సురేష్, మన మిత్రులందరూ వాళ్ళు కూడా అధికారికంగా మేము దీంట్లో భాగంగా వాళ్ళని చేరుస్తూ అందరికీ కూడా తెలియజేయమని మేము చెప్తున్నామండి. మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.